అందరికీ నమస్కారం. రాజోల్లో రాజకీయం వేడివేడిగా ఉంది. ఏ పార్టీకి కూడా అభ్యర్థులు ఖరారు కాలేదు. వైసీపీ పార్టీ కానీ అలాగే తెలుగుదేశం జనసేన పార్టీ కానీ అభ్యర్థులు ఖరా ఖరారు కాకుండా నేనంటే నేనని ఒకరికొకరు ఎవరి ప్రయత్నాలు చేసుకుంటున్నారు, తప్పులేదు. అధిష్టాన వర్గం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి నేనైతే కట్టుబడి ఉన్నాను. అదే అధిష్టాన వర్గం ఆదేశించినటువంటి గడప గడప కార్యక్రమాలు కానీ, బస్సు యాత్ర కానీ, అలాగే అమరావతి అంబేద్కర్ కార్యక్రమం కానీ అన్నింటికీ కూడా ప్రతి ఒక్కటి పార్టీ ఆదేశిస్తే నేను ఇక్కడి నుంచి తూచా తప్పకుండా దాన్ని అమలు చేయడం జరిగింది. జనంతో సత్సంబంధాలు నాకు మాత్రమే ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. గత ఐదు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలను కూడా ప్రజల్లోనే ఉన్నాను. గడప గడప కార్యక్రమం సుమారు రెండు సంవత్సరాలు గడప గడప కార్యక్రమం చేయడం జరిగింది. మంచి మన్ననలు అయితే పొందడం జరిగింది. అందరి ఆదరాభిమానాలు ఉన్నాయి. ఇక అధిష్టాన వర్గం నిర్ణయం ఎట్టి పరిస్థితుల్లో ఏ నిర్ణయం అయినా జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి అవ్వాలనేది మా ఆశయం. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అవ్వాలంటే ఈ సీట్లన్నీ కూడా గెలవాలి. ఆచితూచి గెలుపు గుర్రాలకే ఈ సీట్లన్నీ ఇచ్చినట్టయితే తప్పనిసరిగా మరలా మనం అధికారంలో ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. ఇది ఇలాగే కొనసాగాలంటే మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. దానికి సరైనటువంటి అభ్యర్థులను ఎన్నుకుని మరి మనం ముందుకెళ్లాల్సి ఉంది. ఎందుకంటే ప్ర ప్రత్యర్థులందరూ కూడా అన్నీ కలుస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇద్దరు రెండు పార్టీలు కలిసినాయి. మూడో పార్టీ జే బీజేపీ కూడా కలవబోతోంది. మిగతా సిపిఎం, సి సిపిఐ, సిపిఎంలు కూడా ఎగొట్టు వస్తే రావచ్చు. ఎంతమంది కలిసి వచ్చినా ఒంటరి పోరాటమే జగన్మోహన్ రెడ్డి చేయడం జరుగుతుంది. ప్రజలు నమ్ముకున్నాడు. ఈవేళ సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఇంటిలోనూ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజలు నమ్ముకుని నాకు ప్రజలు ఉన్నారు అని చెప్పేసి జనంతోనే ప్రయాణం, జగన్ ప్రయాణం. అలాగే మేము కూడా ఆయన ఆదేశాల మేరకే ఇంతవరకు పనిచేయడం జరిగింది. మరి ఆయన మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తాం.
Please subscribe Dot News.